పల్నాడు జిల్లా బెల్లంకొండ అడ్డరోడ్డు వద్ద గత జూలై నెలలో చోరీ జరిగింది అయితే చోరీపై పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి పురోగతి లేకపోవడంపై బాధితుడు మల్లికార్జున తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు భారీ చికిత్స కోసం గుంటూరు వెళ్లిన సమయంలో దుండగులు ఇంటి తలుపులు పగలగొట్టి మరీ డబ్బు బంగారం ఎత్తుకెళ్లారని బాధితుడు తెలిపారు అనంతరం తన గోడను సోషల్ మీడియా వేదికగా సెల్ఫీ వీడియోతో పల్నాడు జిల్లా ఎస్పీకి తెలియజేశాడు అయితే పోలీసులు దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు ఆ హృదయ కొరకు అండి నా పేరు మల్లికార్జున మాది బెల్లంకొండ బెల్లంకొండ ఎక్స్ రోడ్ అండి జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నా భార్యకి కంటి సమస్య వల్ల హాస్పిటల్కి వెళ్ళామండి అక్కడ లేట్ అయ్యింది ఆ రోజు మా అత్తగారింట్లో ఉండి తర్వాత రోజు భోజనం చేసిన నుంచి పన్నెండు ఒకటి గంటల మధ్యలో బయలుదేరాము అక్కడి నుండి ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం అయ్యింది ఇంటి తలుపులు అన్నీ ఓపెన్ చేసి తాళాలు పగలగొట్టి ఓపెన్ చేసి ఉన్నాయి నీరువావడ పగలగొట్టి బట్టలు అన్ని వస్తువులు చిందరం అందరంగా ఉన్నాయి అవి చూసి భయపడి ఏం చేయాలో అర్థం కాక స్థానిక పోలీస్ స్టేషన్లో వెళ్ళి ఫిర్యాదు చేశాము ఇప్పటికీ నాలుగు నెలలు అయింది దీనిపై మాకు ఎటువంటి సమాచారం రాలేదు మాది రెక్కడితే కానీ డొక్కాడే పరిస్థితి మా నాన్నగారు కూడా రీసెంట్లీ నాలుగు సంవత్సరాల క్రితం చనిపోయారు మా అమ్మ నేను నా భార్య ఏదో జీవనం కొనసాగిస్తున్నాము దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ దుక్కుతూ నిలబడుతూ నా వంతుగా నేను ఏదో నా బతుకు నేను బతుకుతున్నాను ఇప్పుడు వరకు ఒక దెబ్బ అంటే ఇప్పుడు జరిగింది నేను కోలుకోలేని దెబ్బ అండి దాదాపు జూలై ముప్పై తారీఖు నుంచి ఆగస్టు పదిహేనో తారీఖు దాకా కనీసం ఇంట్లో సరుకులకి కూరగాయలు కూడా నేను పరిస్థితి సార్ ఏదో మరి క్యాటరింగ్ వల్ల రోజు మర్చి రోజు లేకపోతే ఏదో రకంగా ఆర్డర్స్ రావడం వల్ల తినడానికి ఏదో విధంగా జరుగుబాటు అయింది స్టిల్ ఈరోజు కూడా బాబుకి కానీ మా భార్యకి హెల్త్ ప్రాబ్లమ్ వస్తే హాస్పిటల్కి వెళ్ళాలన్నా జేబులో డబ్బులు ఎత్తుకునే పరిస్థితి ఏర్పడి ఏర్పడింది మొత్తం బాగుపెట్టుకున్నానండి ఇప్పుడు దాకా మా నాన్న కష్టపడి సంపాదించిన డబ్బులు నేను సంపాదించిన డబ్బులు ప్రతి ఒక్కటి కనీసంలో కనీసం నా స్టాప్ గుంటూరు మీ దగ్గరికి రావడానికి కూడా మిమ్మల్ని కలవడానికి కూడా నా దగ్గర రూపాయి లేని పరిస్థితి అండి అందుకే సోషల్ మీడియా ద్వారా మీకు తెలియజేయాలని చేస్తున్నాను రీసెంట్లీ మనం కూడా ఒంట్లో భాగంగా ఎల్ఓసి ద్వారా సర్జరీ చేయించానండి దయచేసి మీరు దీనిపై చర్య తీసుకోండి ఇప్పటికీ నేను దాదాపు ముప్పై నాలుగు సార్లు పోలీస్ స్టేషన్ గుమ్మను ఎక్కాను ఒక పురుగును చూసినట్టు చూస్తున్నారు సరైన సమాధానం చెప్పరు ఫ్రెండ్లీ పోలీస్ అంటారు ఫ్రెండ్లీ పోలీస్ కాదు జేబులో డబ్బులుంటేనే పోలీస్ అనే రకంగా ఉన్నారు సార్ మీ వద్దకు వస్తే ఏదో లాయం జరిగిద్దని నేను ఏదో పెడుతున్నాను సార్ దయచేసి దొంగల్ని పట్టుకొని మా సొమ్మును మాకు అందజేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్